లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న prajwal revanna ఎట్టకేలకు తనపై వచ్చిన ఆరోపణలపై స్పందించారు. దీనిపై ఒక వీడియో విడుదల చేసిన ప్రజ్వల్ అందులో పలు కీలక వ్యాఖ్యలు చేశారు. prajwal revanna సిట్ విచారణకు హాజరు కానున్నారా? తనపై వచ్చిన లైంగిక ఆరోపణలపై prajwal revanna సమాధానం ఏంటి?
లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జేడీఎస్ ఎంపీ అభ్యర్థి prajwal revanna తాజాగా ఓ వీడియో విడుదల చేశారు. తాను మే ముప్పై ఒకటిన సిట్ ముందు విచారణకు హాజరు కానున్నట్లు వెల్లడించారు prajwal revanna. తనపై వచ్చిన లైంగిక ఆరోపణల కేసులో విచారణకు పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. అంతేకాదు, ఈ విషయంలో తన తాత, తల్లిదండ్రులు, జేడీఎస్ పార్టీ కార్యకర్తలకు prajwal revanna క్షమాపణలు చెప్పారు. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న prajwal revanna తాజాగా విడుదల చేసిన వీడియోలో పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఏప్రిల్ ఇరవై ఆరున ఎన్నికలు జరిగినప్పుడు తనపై ఎలాంటి కేసు లేదని, అప్పటికీ సిట్ ఏర్పాటు కాలేదని తెలిపారు. అయితే తన విదేశీ పర్యటన విషయంపై కూడా క్లారిటీ ఇచ్చారు ప్రజ్వల్. తాను విదేశీ పర్యటన ముందస్తు ప్రణాళికలో భాగమేనని, ఆ రెండు మూడు రోజుల తర్వాత తాను పర్యటనలో ఉన్నప్పుడు న్యూస్ పేపర్ల ద్వారా తనపై ఆరోపణలు వచ్చినట్లు తెలిసిందన్నారు. సిట్ కూడా తనకు నోటీస్ ఇచ్చిందని, ఆ నోటీసుకు తాను స్పందించినట్లు తెలిపారు. తన అడ్వకేట్ ద్వారా ఏడు రోజుల సమయం ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. తనపై వచ్చిన ఆరోపణలను రాహుల్ గాంధీ వంటి కాంగ్రెస్ నాయకులు ఎన్నికల ప్రచారం కోసం వాడుకున్నారని, ఇదంతా చూసి తాను డిప్రెషన్కు లోనైనట్లు పేర్కొన్నారు ప్రజ్వల్. తాను ఎవరితోనూ టచ్లో ఉండలేదని, దానికి ప్రతి ఒక్కరిని క్షమాపణ కోరుతున్నానంటూ prajwal revanna వివరించారు. hassan నియోజకవర్గంలోని కొన్ని శక్తులన్నీ ఏకమై తనపై కుట్ర చేశాయని ప్రజ్వల్ ఆరోపించారు. తనను రాజకీయంగా అంతం చేయడానికి అందరూ కలిసి పనిచేశారని, ఇదంతా చూసి షాక్ అయి దూరంగా ఉండిపోయాను అని, దీన్ని ఎవరూ తప్పుగా అర్థం చేసుకోకూడదంటూ చెప్పారు ప్రజ్వల్. సిట్ విచారణకు మే ముప్పై ఒకటిన హాజరవుతానని, తాను పూర్తిగా సహకరిస్తానని తెలిపారు. అంతేకాదు, తనకు న్యాయ వ్యవస్థపై నమ్మకముందని, ఈ తప్పుడు కేసు నుంచి బయటపడేందుకు న్యాయపరంగా పోరాడతానని, తనకు దేవుడు, ప్రజలు, తన కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉండాలంటూ పేర్కొన్నారు prajwal revanna.
మహిళలపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణ ఎక్కడున్నా తక్షణమే వచ్చి పోలీసుల ముందు లొంగిపోవాలని ఇటీవలే మాజీ ప్రధాని హెచ్డి దేవేగౌడ వార్నింగ్ ఇచ్చారు. తన సహనాన్ని పరీక్షించొద్దని, లేదంటే తన ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుందని హెచ్చరించారు. తాతపై గౌరవం ఉంటే నలభై ఎనిమిది గంటల్లోగా పోలీసుల ముందు లొంగిపోవాలని విజ్ఞప్తి చేశారు దేవేగౌడ. అశ్లీల వీడియోల కేసు అందరినీ తలదించుకునేలా చేసిందని, ఈ ఘటనకు తాను బేషరతుగా ప్రజలను క్షమాపణలు కోరుతున్నానని కుమారస్వామి చెప్పారు. ఈ క్రమంలోనే మహిళలపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణ తాను ఈ నెల ముప్పై ఒకటిన సిట్ విచారణకు హాజరవుతానని వీడియో విడుదల చేశారు. ఇటీవల లోక్సభ ఎన్నికల సమయంలో జేడీఎస్ పార్టీ నేత ప్రజ్వల్ రేవణ్ణకు చెందినవిగా భావిస్తున్న అశ్లీల వీడియోలు వైరల్గా మారాయి. మాజీ ప్రధాని, జేడీఎస్ అధినేత దేవేగౌడ తనయుడు రేవణ్ణతో పాటు ఆయన మనవడు ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపులు, లైంగిక దాడులకు సంబంధించిన ఆరోపణలు వచ్చాయి. ప్రజ్వల్ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఓ మహిళ హోలె నరసీపూర్ ఠాణాలో ఫిర్యాదు చేయగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని దర్యాప్తు చేశారు. అనంతరం కర్ణాటక ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. అప్పట్నుంచి సిట్ ఈ కేసును ముమ్మరంగా దర్యాప్తు చేస్తోంది. అయితే ఈ కేసుకు సంబంధించి అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. జేడీఎస్ సైతం ప్రజ్వల్ రేవణ్ణను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ప్రజ్వల్ రేవణ్ణ లైంగిక వేధింపుల వ్యవహారం కర్ణాటక రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం సంచలనంగా మారింది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సహా అనేక మంది కాంగ్రెస్ పార్టీ నేతలు రేవణ్ణపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళలను అగౌరవపరిచేవారిని, కించపరిచేవారిని ఎవరినీ బీజేపీ ఉపేక్షించబోదని, ఈ విషయంలో తమ స్టాండ్ స్పష్టంగా ఉందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తేల్చి చెప్పారు. జేడీఎస్ భాగస్వామి పక్షమైనా సరే అటువంటి వారిని ఉపేక్షించేది లేదని, చట్టపరమైన చర్యలకు మద్దతిస్తామని చెప్పారు అమిత్ షా. ఈ క్రమంలోనే ఈ నెల ముప్పై ఒకటిన సిట్ విచారణకు ప్రజ్వల్ హాజరు కానుండడంతో ఇప్పుడు ఈ కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చూడాలి.
మహిళలను లైంగికంగా వేధించిన కేసులో సిట్ విచారణకు హాజరు కానున్నట్లు ప్రజ్వల్ రేవణ్ణ ఒక వీడియో విడుదల చేశారు. ఇది తనపై జరిగిన కుట్రగా పేర్కొన్న ప్రజ్వల్ తాను విచారణకు పూర్తిగా సహకరిస్తానని తెలిపారు.